Jr NTR, Prince Mahesh Babu వీరిద్దరికీ ఇక సమయం లేదని అభిమానులు అల్టిమేటం జారీ చేశారు. ఏందబ్బా సమయం మించిపోతుంది, ఆలస్యం అమృతం విషయం వంటి సామెతలను కూడా ఉపయోగిస్తారని ఆలోచిస్తే వీరికి బాగా కోపం వచ్చినట్టుంది వీరి హీరోల మీద. జూనియర్ సినిమా విడుదలై సంవత్సరం దాటింది. అలాగే ప్రిన్స్ మహేష్ బాబు బ్రహ్మోత్సవం విడుదలై కూడా సంవత్సరం దాటుతా ఉంది. ఇలాంటి సందర్భంలో అభిమానులకు కోపం రాక మరేమొస్తుంది చెప్పండి. ఈ సంవత్సర కాలం మొత్తం మీద వీరిద్దరికీ ఒక్క సినిమా లేదంటే అభిమానులు ఏ రకంగా జీర్ణించుకుంటారు? అందుకే సమయం లేదంటూ అభిమానులు ఘాటుగానే కామెంట్స్ చేస్తున్నారు. దీనికి కారణం కూడా ఉందండి. వారి చెప్పే రీజన్ వింటే మనకి కరెక్టే అనిపిస్తుంది. జూనియర్ తాత అన్న నందమూరి తారక రామారావు గారు సంవత్సరానికి 10 నుంచి 12 సినిమాలు ధారాళంగా చేశారు. ఆయన 35 సంవత్సరాలు సినీ రంగంలో ఉంటే 316 సినిమాలు వచ్చాయి. అంటే సంవత్సరానికి 9-10 సినిమాలు వచ్చాయన్నమాట. అలాగే ప్రిన్స్ మహేష్ బాబు నాన్న డేరింగ్ స్టార్ కృష్ణ గారు సంవత్సరానికి 9 నుంచి 12 సినిమాలు విడుదలయ్యాయి ఆయన సినిమాలు. మరి వీరి కాలం నుంచి ఉన్న అభిమానులు జూనియర్ కు ప్రిన్స్ కు ఇప్పటికీ ఉన్నారు కదా. అలాంటి వారికి సంవత్సరం పాటు సినిమా లేదన్నది ఎలా రుచిస్తుంది చెప్పండి. పైగా ఈ హీరోలకి హిట్స్ తో ఫ్లాప్స్ తో సంబంధమే లేదండి. సంవత్సరానికి ఓ 4-5 సినిమాలు వస్తే అభిమానులకు పండగ. వాటిల్లో ఒక్కటి ఆడిందా సూపర్, రాలేదా మరొక్క సినిమా కోసం ఎదురు చూస్తారు తప్పితే ఇలా సంవత్సరాల తరబడి జక్కన్నలా శిల్పాలు చెక్కుతూ ఉంటే అభిమానులకు అసహనం. అందుకే ఇక సమయం లేదంటూ వీరికి అల్టిమేటం ఇస్తున్నారు. ఇక నుంచైనా కనీసం 3-4 సినిమాలు చేయమని ఆజ్ఞలు జారీ చేస్తున్నారు. వీరు చెప్పే మాటలు ఈ హీరోలు వింటే అన్నగారిలా కృష్ణగారిలా ఓ 35 ఏళ్ల పాటు శాసించొచ్చు, లేదంటే అది వారిష్టం. మొదటి ఆట తలపలు బద్దలు కొట్టుకొని లోపలికి వచ్చేది అభిమానులే కదండి. వారి మాట పెడచెవిని పెట్టడం దేనికి? చేసేయండి సంవత్సరానికి 3-4 సినిమాలు, వాటిలో ఒక్కటి ఆడినా వారికి సంతోషమే. వీరిద్దరూ కూడా వీరి అభిమానులు చెప్పేదాన్ని వింటారో లేదో చూద్దాం.